హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. Welcome back to our channel. కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఒకసారి మన ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియోని లైక్ చేసి చూడడం స్టార్ట్ చేసేయండి. ఈరోజు నేను నా ఫ్రైడే రొటీన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఉదయాన్నే తెలుసు కదా, ఇల్లంతా క్లీనింగ్, మాపింగ్ ఇవన్నీ ఉంటాయి. ఇంకా ఫ్రైడేస్ అంటే మనకు ఒక పండగలాగా ఇంట్లో ఆ వాతావరణం అలా ఉంటుంది కాబట్టి మనం కొంచెం కడపలు అవి పూజించుకోవడము అలాంటివి అవి ఉంటాయి. డైలీ లాగే ఇవాళ కూడా బాక్సులు పెట్టడం అవి ఉంటూనే ఉంటాయి కదా. ఇంకా ఇవన్నమాట పనులైతే. ఇదిగోండి క్లీనింగ్స్ అన్నీ అయిపోయి నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇక్కడ టీవీలో సాంగ్స్ అయితే ప్లే చేస్తున్నాను అనమాట. ఇంకా ఎవరు లేవ్వలేదు, అంటే ఇంత తొందరగా లేగరు కదా వాళ్ళు. నేనేమంటే కొంచెం చిన్న సౌండ్ పెట్టి వాళ్ళ డోర్స్ దగ్గర పెట్టేసి ఇక వింటూ పనులు చేసుకుంటాను అనమాట. ఫస్ట్ లలిత లలిత సహస్రనామాలు, అలాగే వెంటనే విష్ణు సహస్రనామాలు, ఇవన్నీ కూడా కంటిన్యూగా వింటూ పని చేసుకుంటూ ఉంటాను. మనం ప్రతిరోజు ఉదయాన్నే ఏదైనా ఒక మంచి మాట కానీ ఒక చక్కటి పాట కానీ వింటూ పని చేసుకున్నామంటే ఆ డే అంతా మన నోట్లో అదే పాట ఉంటుంది. ఇప్పుడు అమ్మవారి స్తోత్రాలు వింటూ ఉంటే అవే ఉంటాయన్నమాట మన మైండ్లో. చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది ఉదయాన్నే. అలాగే ఇక్కడ లంచ్ బాక్స్లు అన్నీ అయిపోయాయండి, చేసేసాను ఇవాళ. పులిహోర చేసేసి పెరగన్నం కలిపేస్తున్నాను అనమాట వీళ్ళకి. అలాగే దోశలు వేసేసి టమాటా చట్నీ కూడా. ఈరోజైతే క్వార్టర్ టు సెవెన్కి ఇంకా బాక్సులన్నీ చేసేసాను. ఇంకా రాగి జావ కూడా చేశాను అనమాట. ఇవాళ టీ పెట్టలేదు, పాలు లేవని, ఇంకా అందుకని పెరుగుంటే మజ్జిగ మజ్జిగ కలిపేసి రాగి జావ చేసా. దోశలు వేసి ఇదిగోండి పిల్లలకు కూడా ఇచ్చేస్తున్నాను. అందరికీ బాక్సులు కట్టి పంపేసి ఇక్కడ నేను పనులు స్టార్ట్ చేశా. పూజ ఎందుకు ఉదయాన్నే చేయలేదు అంటే ఇదిగోండి ఇక్కడ నాకు తులసమ్మ దగ్గర ఇది ఉంటుంది కదా షీట్, ఈ ప్లేస్లో ఖాళీ ప్లేస్లో అంత ట్రాన్స్పరెంట్గా ఉంటుందని చెప్పి ఒకప్పుడు ఈ షీట్ వేసున్నాము. అది మొత్తం ఊడిపోతుందన్నమాట. అంటే ఎండకి బాగా అదైపోయి అలా బ్రేకేజ్ లాగా వచ్చేసి చాలా డిస్టర్బింగ్గా ఉంది. ఇక్కడ దీపం పెట్టినప్పుడు కూడా నాకు గాలికి శాంతించడము అలాంటివి జరుగుతుంది. అందుకని చెప్పేసి ఒకటి మళ్ళీ పక్కన ఎక్స్ట్రాగా ఇంకొక క్లాత్ని యాడ్ చేసేసాను. నా దగ్గర ఇలాంటివి కొన్ని ఉన్నాయి. ఇంకా సరే ఇప్పటికి ప్రెజెంట్ అయితే ఇలా పెట్టేసి మళ్ళీ కొత్త షీట్ వేసుకుందాంలే అని ఇప్పటి వరకు అన్నట్లుగా అలా పెట్టానన్నమాట. ఇంతకు ముందు కూడా చూపించాను అటువైపునున్న క్లాత్ని ఇక్కడ ఎలా సెట్ చేశాను అని. ఇంకా తులసమ్మ దగ్గర అంతా నీట్గా కడిగేసి ఇంక ఇక్కడైతే అలంకరించుకుంటున్నాను. నిన్నటి వీడియో కింద ఒక కామెంట్ వచ్చిందండి, ఇక్కడ తులసమ్మ కోటకి మీరు ఎల్లో కలర్ పెయింట్లు అవి వేసుకోవచ్చు కదా అని. వేయొచ్చు, నేను బాగానే వేస్తాను, కానీ నాకు అట్లా ఇష్టం లేదండి. ఇలా పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. అందుకని వీక్లీ వన్స్ అయినా ఇలా చేసుకుంటుంటే బాగుంటుంది కదా.
ఇలా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా అలంకరణ అంత అయిన తర్వాత ఇదిగోండి సింపుల్గా ఇలా స్టెన్సిల్తో ఒక ముగ్గు అయితే వేసేసుకున్నా. ఈజీగా ఉంటుంది. ఆ ప్లేస్లో నాకు చక్కగా స్టెన్సిల్ కూడా సరిపోయిందనమాట. తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోయింది. చక్కగా సైడ్స్ని అంతా కూడా ఇట్లా ప్లాంట్స్ని అలా సెట్ చేసుకున్నాను. కొంచెం గ్రీనరీగా బాగుంటుందన్నమాట. ముందు రోజు సాయంత్రమే కడపలు ఇక్కడ బయటంతా కడిగేసి ఉదయం ఓన్లీ లైట్గా మాప్ అయితే పెట్టేసుకున్నా. ఎందుకంటే అన్నీ ఇప్పుడే పనులు అంటే అవ్వదు కదండి, కొంచెం టైం పడుతుంది. ఉదయాన్నే అవ్వాల్సిన పూజ కూడా కాస్త లేట్ అయిందనమాట. ఇవాళ ఇక్కడ పూజించుకుంటున్నాను పసుపు రాసి బొట్లతో. అయితే నేను ముందు వీడియోలో చూపించాను కదా, గాలికి ముగ్గంతా చెల్లా చెదురైపోయి వేసిన కొద్దిసేపటికే ఇలా అయిపోతుంది అని. అసలు వేసేటప్పుడు కూడా రాలిపోతూ ఉంటుందండి మనకు, గాలి ఎటు వీస్తే అటు. ఇలా అవ్వడం నాకు నచ్చలేదు. పొద్దంతా మంచిగా ముగ్గుంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. దానికోసం నేను ఇక్కడ తడి బియ్య పిండి ముగ్గు వేసుకుంటున్నాను. అది ఎలా చేశానో చూపిస్తాను. ఒక గుప్పెడన్ని బియ్యం లేదా ఒక టీ గ్లాస్కి సగం బియ్యం తీసుకొని, రేషన్ బియ్యం అయినా సరే నార్మల్ బియ్యం అయినా సరే, అందులో ఒక్క హాఫ్ చెంచా లేదా ఒక వన్ స్పూన్ అట్లా మినప్పప్పును వేసి నానబెట్టాను. అంటే అచ్చం నానిపోవాలన్నమాట ఒక త్రీ టు ఫోర్ అవర్స్. దాన్ని చక్కగా మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ ఇలా రుబ్బేసుకోవాలి మొత్తం కూడా. అదేంటంటే మనకు కొంచెం వాటరీగానే ఉండాలి, మరీ చిక్కగా ఉండకూడదు, ముగ్గు వేసుకోవడానికి ఈజీగా. ఇక్కడ ఏంటంటే ముగ్గు వేయడం కోసం నేను ఒక కాటన్ క్లాత్ తీసుకున్నాను. మీకు క్లియర్గా చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ తెలిసిండకపోవచ్చు కదా అని చెప్పి నేను ఈ వీడియోని క్లియర్గా చూపిస్తున్నా. ఇట్లా మనం హెల్ప్ చేసుకుంటూ, అంటే క్లాత్ని మనం అద్దుతాం కదా, అందులో ఇలా వేలు సహాయంతో వదులుకుంటూ ఇలా వేయాలన్నమాట. చూసారు కదా, ఇలా సింపుల్గా మన వేలు నేల మీద ఉంటుంది, ఆ క్లాత్ ఏంటంటే మనకు ఇలా మనకి వేలు పైన ఉండి మనం వదులుతూ ఉంటుంటాం అన్నమాట మన ముగ్గు పిండిని అనేది. ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంకా మనకు మామూలుగా పొడి పిండితో వేస్తే ఎలా వస్తుంది, ముగ్గు అయిపోగానే చేతిలో మళ్ళీ తీసుకొని వేస్తూ ఉంటాం కదా, ఇది కూడా అంతే. ఇలా అయితే ముగ్గులు ఇంకా ఏవైనా వేసుకోవచ్చండి, నార్మల్ డిజైన్స్ కానీ చుక్కల ముగ్గులు కానీ ఏవైనా. ఈరోజు నేను ఆరు చుక్కల ముగ్గు వేస్తున్నా. సరి చుక్క ఆరు చుక్కలు రెండు వరుసలు రెండు వచ్చేంత వరకు అనమాట. ఇదిగోండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మీకు అనిపించవచ్చు ఏముంది ఇది పల్చగా ఏం బాగుంది అని కదా, కానీ ఆరిపోయిన తర్వాత నేను వీడియో ఎండింగ్లో చూపిస్తాను. చిక్కగా అసలు పెయింట్ వేసినట్లుగానే ఉంటుందండి. నిజంగా ఎవరైనా ఈ ముగ్గు వేసిన రోజు మీ ఇంటికి వస్తే పెయింట్ వేసావా అని అడుగుతారు చూడండి, అంత తెల్లగా అసలు చెక్కు చెదరకుండా ఉంటుంది. నేనైతే ఇదిగో ప్రజెంట్ అయితే ఈ చిన్ని ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను ఇవాళ.
ఇంకా మనకి డార్క్ కలర్ ఏదైనా ఉంటుంది కదా ఈ టైల్స్, వాటిపైన మెరూన్ కలర్ టైల్స్ వాటిపైన ఇంకా బాగా కనబడుతుంది. ముగ్గు వేసుకోవడం అయితే అయిపోయిందండి. కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను ఎలా ఉంది, దీంతో బెనిఫిట్ ఏంటో కూడా చెప్తాను. ఇక్కడ పూజా మందిరంలో కూడా దీపారాధన చేసుకోవాలి. ఇక్కడ దేవుడి దగ్గర అంతా కూడా నీట్గా చేసుకుని అలంకరించాను అనమాట పువ్వులతో. మరి ఇంకా ఫ్రైడే కదా, నేను నైవేద్యాలు అవి వండను, మీకు తెలుసు కదా, ఇప్పుడు వండకూడదనమాట. అందుకని ఓన్లీ ఫ్రూట్స్తో ఈరోజు పూజ అయితే కానిచ్చేస్తున్నాను. ఇదిగోండి అమ్మవారి పాదాలు వేసుకున్నాను. అలాగే ఉన్న పూలతో ఇలా అలంకరించేసుకొని పూజ అయితే చేసేసుకున్నా. శివయ్యకి బిల్వపత్రాలు కూడా ఇచ్చేసాను, కింద మన చెట్లకు ఉన్నాయి కదా అలా అన్నమాట. ఇంకా అక్షింతలు అవి ఇచ్చేసి దీపారాధన అంతా అయిన తర్వాత ఒకసారి ఇల్లంతా ధూపం చూపిస్తాను. నాకు చాలా ఇష్టం అండి ధూపం చూపించడం అనేది. కొంచెం నేను అన్ని రూమ్స్లో అలా తిప్పేసి ఇంకా అప్పుడు బయట పెట్టేస్తాను అనమాట. ఇదిగోండి ముగ్గు చూసారు కదా, ఆరిపోయిందనమాట కంప్లీట్గా. మనకి ఇలా చెరిపితే కూడా పోదు, ఇంకేదో ప్రత్యేకంగా ఏదైనా తీసుకొని ఇలా గీరితే తప్ప పోదనమాట. ఇంకా ఈవినింగ్ నెక్స్ట్ డే వరకు అలాగే ఉంటుంది. మరి ఆ ముగ్గు పిండిని ఏం చేస్తారని అడుగుతారు కదా మిగిలింది, దాన్ని నేను చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నా. మీరు ఇది కొంచెం నేను చూపించినంత క్వాంటిటీ చేసి పెట్టుకోండి, ఒక టూ టు త్రీ డేస్ వచ్చేస్తుంది. డైలీ ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, మళ్ళీ తీసి వాడుకోవడం అంతే అనమాట. సింపుల్. స్మెల్ వస్తుందా అని అడుగుతారు, అది స్మెల్ అంటే బయట పెడితే వస్తుంది కానీ ఫ్రిడ్జ్లో పెడితే రాదండి. డైలీ మనం యూజ్ చేసిన క్లాత్ని కూడా వాష్ చేసి యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి అన్ని ఉర్లీలన్నీ మార్చేస్తున్నా. ఈరోజు ఫ్రైడే కదా, ఇంతకు ముందున్నవన్నీ మార్చి మళ్ళీ ఫ్రెష్గా వాటర్లో ఇంట్లో ఉన్న ఫ్లవర్స్ వేసేసి ఇలా పెట్టేసుకున్నాను. మంచి సెంట్ గులాబీలు అనమాట, ఇంకా చక్కటి మంచి స్మెల్ వస్తుంది ఇంట్లో. ఈ పాత ఉర్లీస్ కూడా తీసేస్తున్నాను అనమాట. ఇక్కడ టీపాయ్ దగ్గర కూడా ఒకసారి క్లీన్ చేసేసి మళ్ళీ అక్కడ ఉన్నది టేబుల్ రన్నర్ అన్నీ కూడా వేసేసుకుంటానమాట. పాతది తీసేసి వీక్లీ వన్స్ అయితే కంపల్సరీగా మార్చుకుంటాను ఈ ప్లేస్లో. ఎప్పుడూ ఒకేలాగా లుక్ కాకుండా కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది కదా. ఇది వచ్చేసి నేను కుట్టించుకున్నానండి ఇలాగా. వేస్ట్ నా దగ్గర ఒక బ్లౌజ్ పీస్ ఉంటే అది ఇటు కుట్టించుకోవడానికి యూజ్ అవ్వదన్నమాట మనం వేసుకోవడానికి, అందుకని ఆ క్లాత్ని ఫోల్డ్ చేయించి ఇలా కుట్టించాను. సింపుల్గా ఇలా ప్లాన్ చేశాను అనమాట. ఇవాళ కిచెన్ కూడా అంతా క్లీనింగ్ అయిపోయింది, ఇంక ఇవాళ ఏమీ చేయదలుచుకోలేదు. ఇంక ఉదయాన్నే లేస్తాను కాబట్టి ఈరోజు ఎందుకో కొంచెం అనీజీగా అనిపించింది. ఇంకా పూజ అయితే ప్రశాంతంగా అయిపోయింది కదా, పనులన్నీ అయిపోయాయి. అలాగే ఇక్కడ కొంచెం నా కోసం గ్రీన్ టీ పెట్టుకోవాలనుకుంటున్నా. గ్రీన్ టీని ఈ మధ్య కొంచెం స్కిప్ చేస్తున్నాను, నాకు చాలా ఇష్టం మీకు తెలుసు కదా, నా ఒక్క ఆమెకే కాబట్టి ఇంక ఇలా పెట్టే పెట్టేసుకున్నా. ఇది కొంచెమే మరగాలి, మరీ ఎక్కువ మరిగిపోయి డార్క్ కలర్ అయితే రాకూడదు. జస్ట్ ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కొంచెం అంటే కొంచెం గ్రీన్ టీ లీవ్స్ వేసి మరిగించేసాను అనమాట. ఇప్పుడు నేను కాసేపు కొంచెం ఆరాంగా కూర్చొని దియా ఔర్ బాతీ హమ్ మళ్ళీ పెట్టేశాను అనమాట. ఒక టూ టు త్రీ ఎపిసోడ్స్ ఎందుకో చూడాలనిపిస్తుంది. అప్పుడు బాగా చూసేదాన్ని పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు, హిందీలో చూసేది.
ఇంకా తర్వాత ఇదిగోండి, మీకు ఏమైనా కామెంట్స్ ఇస్తుంటారు కదా, ఆలోగా మన వీడియో రిలీజ్ అయిపోయిందనమాట నిన్న. అంటే ఆల్మోస్ట్ టెన్ అలా అయింది, టెన్కి వీడియో వచ్చేసింది. ఇంకా కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఇంకా ఏమైనా ఎడిటింగ్ చేసుకునేది ఉంటే అలాంటివి అవి ఈ టైంలో చేసుకుంటూ ఉంటాను. మధ్యాహ్నం తర్వాత ఇంకా వేరే ఏమైనా పనులు ఉంటే చూసుకుంటా. ఇదిగోండి ఇవాళైతే వీడియో అయితే ఇదే అనమాట. ఈ చిన్ని బ్లాగ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. ఈ ముగ్గు మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మనకి శ్రావణ మాసం పూజలు అవి ఉంటాయి కదా, అలాంటి టైంలో ఇలాంటి ముగ్గులు వేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. ఏదో ఒక పాయింట్ నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching.